మంచి ఉద్యోగం, మెరుగైన ఆదాయం కోసం రష్యా వెళ్లిన హైదరాబాద్ యువకుడికి ఊహించని షాక్ ఎదురైంది. ఉద్యోగం పేరుతో వెళ్లిన అతడిని రష్యా సైన్యం బలవంతంగా ఉక్రెయిన్తో జరుగుతున్న యుద్ధానికి పంపింది. ఈ దారుణ ఘటన ఆలస్యంగా వెలుగులోకొచ్చింది. తన భర్తను రక్షించాలంటూ బాధితుడి భార్య కేంద్ర విదేశాంగ శాఖను ఆశ్రయించడంతో ఈ విషయం బయటపడింది. హైదరాబాద్లోని ఖైరతాబాద్కు చెందిన ముప్పై ఏడేళ్ల మహమ్మద్ అహ్మద్ స్థానికంగా బౌన్సర్గా పనిచేసేవాడు. మెరుగైన ఉపాధి అవకాశాల కోసం ముంబైకి చెందిన ఓ ఏజెంట్ను సంప్రదించాడు. ఆ ఏజెంట్ మాటలు నమ్మి ఈ ఏడాది ఏప్రిల్ ఇరవై ఐదున రష్యాకు వెళ్లాడు. అయితే అక్కడికి వెళ్లాక అతడిని మోసం చేసి రష్యా సైన్యానికి అప్పగించారు. అహ్మద్తో పాటు మరో ముప్పై మందికి రష్యా సైన్యం కొన్ని రోజుల పాటు సైనిక శిక్షణ ఇచ్చింది. ఆ తర్వాత ఉక్రెయిన్తో యుద్ధం చేయాలంటూ అహ్మద్తో పాటు ఇరవై ఆరు మందిని ఇటీవల సరిహద్దులకు తరలించింది. మార్గమధ్యంలో వారి నుంచి తప్పించుకునేందుకు అహ్మద్ తీవ్రంగా ప్రయత్నించగా కింద పడటంతో అతని కాలు విరిగింది. ప్రస్తుతం రష్యా ఆర్మీ పర్యవేక్షణలోనే అహ్మద్ చికిత్స పొందుతున్నాడు. ఇటీవల తన భార్య ఫిర్దౌస్ బేగంకు ఫోన్ చేసిన అహ్మద్ తన దయనీయ పరిస్థితిని వివరించాడు. తనతో పాటు శిక్షణ తీసుకున్న ముప్పై మందిలో ఇప్పటికే పదిహేడు మంది యుద్ధంలో ప్రాణాలు కోల్పోయారని ఆవేదన వ్యక్తం చేశాడు. యుద్ధంలో పాల్గొనకపోతే ప్రాణాలు తీస్తామని రష్యా సైన్యం భయపెడుతోందని తన భర్త చెప్పినట్లు ఫిర్దౌస్ తెలిపారు. తన భర్తను సురక్షితంగా స్వదేశానికి రప్పించేందుకు చర్యలు తీసుకోవాలని ఆమె కేంద్ర ప్రభుత్వాన్ని వేడుకున్నారు.